నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కులాన్ని కించపరిచేలా వ్యాఖ్యలు చేసిన షాద్నగర్ ఎమ్మెల్యే కె శంకరయ్యపై చర్యలు తీసుకోవాలి. రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసిన ఎమ్మెల్యే రాగద్వేషాలకు అతీతంగా ప్రవర్తించాల్సి పోయి మా కులాన్ని కించపరిచే విధంగా పరుష పదజాలం ఉపయోగించడం రాజ్యాంగ విరుద్ధం. ఏ కులాన్నైనా గౌరవించాలి కానీ ఇలా వ్యవహరించడం సరికాదు. ఎమ్మెల్యే మాటల వెనుక ఎవరో ఒకరున్నారన్నది వాస్తవం. దీనిపై కాంగ్రెస్ ప్రభుత్వం, పీసీసీ అధ్యక్షులు సమాధానం చెప్పాలి. అధికార ప్రతిపక్షాల మధ్య విభేదాలు, విమర్శల పరంపరలు ఉంటే పార్టీ పరంగా తేల్చుకోవాలి తప్ప ప్రత్యేకించి కులాన్ని కించపరుస్తూ, అవమానిస్తూ మాట్లాడడం సముచితం కాదు. ఈ విషయంలో ఎమ్మెల్యే మాట్లాడిన తీరుపై ప్రతి ఒక్కరూ స్పందించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. షాద్నగర్ ఎమ్మెల్యేపై కరీంనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాం. ఇతనిపై చట్టప్రకారం చర్యలు తీసుకుని ఎమ్మెల్యేగా అనర్హత వేటు వేయాలని డిమాండ్ చేస్తున్నాం అన్నారు.
ఇక్కడ ఒక్కరి కోసం వెనుక పోలేదు. కరీంనగర్ పార్లమెంటు నుండిగా ఇతను కుమార్ గారు, వెలిచాల రాజేంద్రరావు గారు కూడా కాంటెస్ట్ చేశారు. రాజ్యాంగ పదవిలో, అత్యున్నత పదవిలో ఉంటూ కులాలకు అతీతంగా పనిచేసి సుపరిపాలన చేసి ప్రజల మన్ననలు అందుకోవాలి. అంతేకాని ఒక కులాన్ని కించపరిచే విధంగా మాట్లాడిన కె శంకర్ గారిపై పిసిసి అధ్యక్షులు కఠిన చర్యలు తీసుకొని కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాన్ని తెలియజేయాలని పద్మనాయక వెలమ సంఘం కరీంనగర్ తరఫున డిమాండ్ చేస్తున్నాము.
చీటి ప్రకాశ్రావు, కరీంనగర్ పద్మనాయక జనరల్ సెక్రటరీని. మొదటగా పాత్రికేయులకు, మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేసినామో మీ అందరికీ తెలుసు. మరీ అది మళ్ళీ చదువు వినిపించడం కూడా అవసరం లేదు. ఏదో శంకరయ్య షాద్నగర్ ఎమ్మెల్యే వాళ్ళ మండలంలో, నియోజకవర్గంలో ఏదో ఒకరితో నిలబెట్టుకొని మొత్తం మంది ఆ వాళ్ళనైనా చదగాక మొత్తం మా వెల్మ సంఘాన్ని ఆయన కించపరిచిండు. ఆయన చరిత్ర మమ్మల్ని అనుడు కాంగ్రెస్ పార్టీ నుంచి వెలదీస్తాను. అసలు వెల్మ చరిత్ర ఏందో ఆయన తెలుసా? బొబ్బిలి బ్రహ్మణ కానీ, తాండ్ర పాపారాయుడు కానీ వెల్మ చరిత్ర ఏంటి ఆయన ఎల్లక్కడ పడిపోవాలి. మా పెద్దలు చేసిన సేవకు ఆయన మమ్మల్ని అంటాడు. ఆయన మళ్ళా కాంగ్రెస్ నుంచి మమ్మల్ని తీసేస్తారట. వెల్మోళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది. అసలు కాంగ్రెస్ పుట్టిందే 90% మా వెల్మోలే. పెద్ద సేవ ప్రజాసేవకు చేసుకుంటా మొదటి నుంచి ఇప్పటి వరకు అన్ని పార్టీలలో కూడా మా వెల్మ సంఘం, వెల్మ నాయకులే ఉన్నారు. ప్రతి ఊర్లో కూడా వెల్మలు ఇప్పటికి కూడా ఒక వెల్మ అని చెప్తే 10 ఓట్లు పడితే 10 మంది ఆదరిస్తారు. ఎందుకంటే మేము నిస్వార్థంగా సేవ చేస్తాం కాబట్టి వెల్మలు అంటే మా అందరికీ ప్రజలకు కూడా అభిప్రాయం ఉన్నది. నేనేందో చెప్తున్నా పట్టుకొని మమ్మల్ని వచ్చి మీ లెక్క ఎంత, మిమ్మల్ని కాంగ్రెస్ నుంచి తీసేస్తా, నువ్వెవలే తీసేసుకోవడానికి? ఖబర్దారు శంకరయ్య చెప్తున్నా, నువ్వు బేషరతుగా వీరభావం చేసుకోవాలి. మేము కూడా అన్ని జిల్లాల నుంచి సమాఖ్యం చేసి, రాష్ట్ర నాయకులతో సమాఖ్యం చేసి ఆయనను ఎట్టి పరిస్థితుల్లో ఆయన విడిచిపెట్టే సమస్య లేదు. ఆయనపై చర్య తీసుకుంటాం. ప్రదేశ్ కాంగ్రెస్ కాంప్లైంట్ చేస్తాం. కేంద్రంలో కూడా కాంప్లైంట్ చేస్తాం. రాహుల్ గాంధీ దగ్గరికి పోదాం, ఖడ్గే దగ్గరికి పోతాం. ఆయన మాత్రం పార్టీ నుంచి మేమే ఆయన సస్పెండ్ చేయించే ప్రయత్నం చేస్తాం. ఈ సంగతి కూడా మా దాకా అవసరం లేదు. ఇప్పుడు మా ఉన్న కృష్ణారావు మంత్రి గారు కూడా వారు చూసుకొని ఆయన మీద తగిన చర్య తీసుకుంటారని చెప్పి మేము ఆశిస్తూ మా లెవెల్ కూడా మేము తప్పకుండా ఆయన మీద ఏదో విధంగా తగిన చేయండి మేము తప్పకుండా ఆయన చేసుకొస్తున్నాం. Thank you.
Rao, Velama association మాజీ అధ్యక్షుని, స్టేట్ జెడ్పీటీసీ ఫోరం జనరల్ సెక్రటరీగా పనిచేసినటువంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ నుండి. మరి నిన్న అయితే ఏదైతే చాలా బ్యాడ్ డే. ఎందుకంటే ఒక అక్షర జ్ఞానం లేనటువంటి ఒక షాద్నగర్ ఎమ్మెల్యే శంకరయ్య గారు ఒక ఉన్నతమైనటువంటి వెలమ కులాన్ని నిందించడం ఆ విధంగా మరి చాలా శోచనీయం. మాకు కూడా అంతకన్నా ఎక్కువ మాటలు వస్తాయి, అంతకన్నా ఎక్కువ తిట్టచ్చు, అంతకన్నా ఎక్కువ మాట్లాడచ్చు. కానీ మా సభ్యత సంస్కారం, మా కులానికి ఉన్న సభ్యత మేము అడ్డుపడుతుంది మాకు. మేము అలాంటి మాటలకు జోలికి పోకుండా చెప్తున్నాం. శంకరయ్య గారు, మీరు షాద్నగర్లో ఎమ్మెల్యేగా గెలిచారు, చాలా సంతోషం. అక్కడ చాలా రియల్ ఎస్టేట్ చాలా బాగుంది, అక్కడ డబ్బులు సంపాదించుకొని మీరు బతకండి, దాని గురించి ఎవరికి వేరే అభిప్రాయం లేదు. కానీ ఒక కులాన్ని దూషించడం మాత్రం చాలా ఆక్షేపణీయం, చాలా గర్హనీయం. అది మీరు పార్టీలో ఏమైనా ఉంటే మాట్లాడుకోండి. పార్టీ లెవెల్లో బీజేపీ పార్టీలో ఉన్నారు వెలమలు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, అన్ని పార్టీలలో. ఈవెన్ మీకు తెలుసు పాత్రికేయ మిత్రులకు, నక్సలైట్ లీడర్ కూడా మరి పీపుల్స్ వారు వెలమ అతనే. మరి మీ అందరికీ తెలుసు, గతంలో సిపి గ్రూప్లో కూడా వెలమలే పనిచేసిండ్రు. అన్ని పార్టీలలో అన్నింటిలో వెలమలకు ప్రముఖ స్థానం ఉన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. మరి మా వెలమలు తిడితే నీకు మంత్రి పదవి వస్తుందంటే మరి అది ఇచ్చే వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మరి మా వెలమలం బాగా తిడితే మంత్రి పదవి వస్తుందో, లేకపోతే చైర్మన్ వస్తుందో, ఇంకేమైనా వస్తుందో అని చెప్పి అనుకుంటే మాత్రం చాలా సూచన. శంకరయ్య గారు, ఇప్పటికైనా మేము ఛాలెంజ్ చేస్తున్నాం, వెలమలు రండి, మీరు హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెడదాం, ప్రెస్ మీట్లో మాట్లాడదామా, లేకపోతే షాద్నగర్ కాబట్టి షాద్నగర్ వస్తాం, లేకపోతే కరీంనగర్ వస్తే ఇక్కడ కూడా మేము స్వాగతించి మీకు ప్రెస్ మీట్లో ఈ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెడదాం. మరి మేము చేసిన తప్పేంటి, మీరు ఎందుకు మాట్లాడారు, కారణం ఏంది తెలవాలి. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే ఒక కండువా వేసుకొని పార్టీ ఎమ్మెల్యే అని చెప్పి గర్వంగా మాట్లాడితే మాత్రం ప్రజలు నిలదీస్తారు. వెలమలు ఎక్కడికి పోయినా మీ మీటింగ్లో కూడా మేము డిస్టర్బ్ చేస్తాం. మీరు హైదరాబాద్ వచ్చినా ఇక్కడ వచ్చినా కూడా మేము మా ప్రకాశ్రావు గారు అన్నట్టుగా తప్పకుండా మేము పీసీసీ అధ్యక్షునికి రేవంత్ రెడ్డి గారికి కానీ తప్పకుండా మేము దీన్ని కంప్లీట్ చేస్తాం. నేను ఒకటే కోరిక కోరుతున్నా, మా కొన్ని ఎమ్మెల్యేలు, వెలమ ఎమ్మెల్యేలు ఏ పార్టీలో ఉన్నాడో దయచేసి మీరు స్పందించి వారి మీద తగిన చర్య తీసుకోవాల్సిందిగా మీరు దాన్ని పీసీసీ అధ్యక్షుడిగా మరి ముఖ్యమంత్రిగా ఎవరికి మాట్లాడుతారో మాట్లాడే దయచేసి. ఎందుకంటే ఇది ఒక వెలమ కులం యొక్క ఆత్మాభిమానం. మరి ఆత్మాభిమానం దెబ్బతిన్నాక మీ పదవులు ఎందుకు, మీరెందుకు, మేమెందుకు, మీ జీవితం ఎందుకు? మరి ఆత్మాభిమానం ముఖ్యం కాబట్టి దయచేసి ప్రజాప్రతినిధులు ఎవరున్నా కూడా ఏ పార్టీలో ఉన్నా కూడా స్పందించాలని చెప్పి మీ అందరి ఈ పత్రికా ముఖంగా నేను మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.